హలో,
అన్నా నమస్తే అన్నా.
నమస్తే బి. ఏంది బాగున్నావా?
ఏనా బాగున్నా, నువ్వు బాగున్నావునా?
బాగున్నా బి. ఏం చేస్తున్నావు?
ఏముందన్నా, నిన్న అన్న మీటింగ్ జరిగింది, మన అన్నది జగన్ రెడ్డి అన్నది.
ఆ, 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 ఏం కథ, స్టార్ట్ అయిందా క్యాంపెయిన్?
ఏముందన్న, ఏం జరగడం వల్లన్నా, నువ్వు ఎట్టట్టున్నావునా?
బాగున్నా బాగున్నా బి. ఉమ్.
మన పార్టీ వాళ్ళంతా పిలిచినా మేము ఏడొస్తాంలే అని అంటున్నారు.
ఆ, ఆ, ఏంది జనాలు తక్కువ వచ్చారంట?
అదే కదన్నా మేము ఆలోచిస్తున్నాం, ఏంది జనాలు తక్కువ దేనికి వస్తున్నారో అర్థం కావట్లే ఈరోజు.
అదే బైక్ ర్యాలీలో తక్కువ ఉందని చెప్పేసి అంటే చూసి వేరే సోషల్ మీడియాలో చూస్తుంటే. ఉమ్.
ఏం కాదులేన్నా, మన పార్టీనే కానీ వచ్చేది. ఏదే ఏ జనాలు వచ్చినా రాకపోయినా మనం గుద్దుకుంటాం కదన్నా ఎలాగో.
కాదు, క్రౌడ్ క్రౌడ్ పూలింగ్ చేసేది ఎవరు అక్కడ? అక్కడ క్రౌడ్ పూలింగ్ చేసేది ఎవరు?
క్రౌడ్ పుల్లింగ్ అంతా మన అవినాష్ అన్న,
ఆ,
అవినాష్ అన్న ఇంకా ఎంపీ టికెట్ ఇచ్చాడు కదా,
అవునవునులే.
అంతా అన్నదే.
ఉమ్. కాదు, డబ్బులు ఆ, మామూలుగా పిలిపించాను, డబ్బులు ఇచ్చి పిలిపించుంటారు కదా, పిలిపిలే?
పిలిపించినారన్నా. మనం మన పార్టీ గురించి తెలిసిండేదే కదన్నా, కొత్తగా ఏముంది.
ఆ, ఆ.
మనం యాపతైనా మనం డబ్బులు ఇచ్చి పిలుచుకోవాల్సిందే. మనం పిలిచి వచ్చే జనాలు పులివెందుల్లో కూడా ఇప్పుడు తక్కువ అయిపోయినారు జనాలు.
ఒకటే. ఆ,
వెయ్యి రూపాయలు లెక్క మన పార్టీ వాళ్ళు ఇచ్చిండేది, బస్సులు పెట్టినారు.
ఆ. ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు పోయిందే?
పెరిగిందన్నా,
ఆ.
పెరిగింది పెరిగింది రేట్ పెరిగింది.
మరి అదే డబ్బులు ఇచ్చి కూడా రాలేదా?
యాడ అసలు వెయ్యి రూపాయలు లెక్క, మందు, మళ్ళీ బస్సులో ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చినా కూడా వచ్చేది బరువుగా ఉంది.
ఉమ్, ఉమ్. ఓ ఇటు కష్టం కదబ్బా.
కష్టమే ఉందిలేన్నా, రిగ్గింగ్ చేసుకుంటాం కానీ మన పార్టీ ఏముంది, మనకు తెలిసిందేదే కదా.
ఏ నువ్వు పులివెందులో రిగ్గింగ్ చేస్తావా? నువ్వు పక్క నియోజకవర్గంలో ఎట్లా చేస్తావు రిగ్గింగ్?
నేను అదే అంటున్నా, అంటాండేది మన పులిందల్లోనే రిగ్గింగ్ వరకు, అందుకే కదా నేను అంటాండేది రిగ్గింగ్ అన్నా అని.
అంటే గెలవడానికి కూడా కష్టంగా ఉందా ఏంది? అంటే మన సునీతక్క ఆ, ఏదో మన ఎవరినో కలిసిందంటే అక్కడ పులివెందులో వచ్చి తులసిరెడ్డిని, వేంపల్లి మండలంలో వేరే వాళ్ళని పులివెందుల్లో, కడపలో.
అందరినీ మన మన మా వివేకం సార్ వివేకం సార్ అభిమానుల్ని, వివేకం సార్ని అభిమానించే వాళ్ళని అందరినీ కలిసిందన్న.
ఆ. ఉమ్. ఏమన్నా ఈ ఎఫెక్ట్ పడిందా ఏంది మీటింగ్ నిన్న దాని మీద?
ఎఫెక్ట్ ఏముంది, నిన్న పెట్టిన మీటింగ్ వల్ల ఇదంతా రచ్చ.
ఉమ్, ఉమ్.
నిన్న పెట్టిన మీటింగ్ వల్ల ఇదంతా రచ్చ.
ఆహా, నేను చెప్పేది అది కాదు. నిన్న ఈ, ఆ, సునీతక్క కలవడం వల్ల మన మీటింగు నిన్న జనాలు తక్కువ రావడం అదేనా కారణం అంటున్నా.
అదే కదన్నా, దాని ఎఫెక్ట్ భారీగా ఉంది ఇప్పుడు ప్రతి పల్లెలోనూ చర్చ అన్న దీని అక్క.
ఉమ్. ఉమ్, అవునా? మరి సునీత ఎట్లా అబ్బాయి ఎట్లా గెలుస్తాడా?
ఏందిరా నాయన, చిన్న ఆయన ఇల్లే చంపి ఎంత బాగా తిరుగుతున్నారా నాయన రోడ్ల మీద ఇల్లు అని.
ఆ. కాగే మన జగన్ గెలుస్తాడా?
ఇన్నాళ్ళు మనం ఇన్నాళ్ళు ఆ చంద్రబాబు
జ- జగన్ లా- లాస్ట్ టైం మెజార్టీ కన్నా
మన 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 జగనన్న గెలిచేదేమో గ్యారెంటీ అన్న, కానీ మెజారిటీ తగ్గచ్చు అని
ఆ. ఆహా, ఆ.
అని టాకు.
ఆ, సునీతక్క ఎవరు మా షర్మిల ఎవరు పోటీ చేస్తా?
ఇంక వాళ్ళు పోటీ చేస్తే ఇంకా టైట్ ఉంటుంది ఫైట్.
అవునా? అంటే షర్మిలక్క ఆమె కడప ఎంపీ అని చెప్పేసి పార్టీ పార్టీ హైకమాండ్ ఆదేశిస్తే పోటీ చేస్తా ఉంటుంది.
ఇప్పుడు అవినాష్ అన్న ఎంపీ అంటే మేబీ మన సో
ఓకే, షర్మిలక్క పోటీ చేస్తే జెండా కపిరాజేనా?
ఇంకా జెండాపై కపిరాజే.
వాళ్ళది బాగుంది ఇప్పుడు, వాళ్ళ గురించి ప్రతి పల్లెలోనూ చర్చ నడుస్తుందన్నా.
అవునా? అందులో ఈ మీటింగ్ రాకపోవడం కారణం నాకు తెలిసి ఈ డాక్టర్లు వెళ్ళిపోయి ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, వీళ్ళు కూడా ఇంతకుముందంటే డాక్టర్లను తోలుతున్నారులే, రాకపోతే మీకు అవి కట్ చేస్తాము, పథకాలు కట్ చేస్తాము, జనాలను కూడా తోలుతాను ఆడవాళ్ళని.
పాపం చాలా అన్యాయం. ఇప్పుడు ఇప్పుడు అన్న ఆల్రెడీ ఆడోళ్ళు కనపరాలే, మొగోళ్ళు కూడా వచ్చేది బరువుగా ఉందిలేన్నా.
ఆడలు సరిగ్గా కనిపించలేదు అసలు మీటింగ్ లోనే.
ఏమంటే మన పార్టీ
జనాలు నేను కూడా చూసి మన సాక్షిలోనే చూసిన పోతుంటే ఏమో జనాలు పోతుంటే పక్క నడుచుకుంటూ పోతున్న జనాలు చూడకుండా పక్క వెళ్ళిపోతున్నారు.
చాలు చాలు పోనీనా మన అన్నను.
ఏమమ్మా ఇదే మరి ఇంత గడ్డి పరిస్థితి.
గడ్డు పరిస్థితి ఏముందిలేన్నా, మన అన్నను చూసిందే కదా, ఎప్పుడు చూసిన మనం ఏం చూస్తాం కానీ జనాలు కూడా అనుకున్నారేమో. ఈసారి
ఆడోళ్ళు ఈసారి అయినట్టున్నారు ఓట్లు జగన్ జగన్ ఎట్లబ్బా.
ఈసారి ఆ చంద్ర ఈసారి ఆ చంద్రబాబు కొట్టేటట్టున్నారని ప్రతి పల్లెలోని చర్చ.
అవునా? ఏ ఏపీ మొత్తం టీడీపీ వస్తా అంటావా?
ఏ పులిందలోనే అంటున్నారంటే ఇంక ఏపీ మొత్తం ఏందన్నా నువ్వు భలేమో, మాకెందుకున్నా ఏపీ గురించి అంతా
అంటే వాళ్ళు ముగ్గురు కలిసిన వల్ల వాళ్ళకి బాగా బలం చేకూరింది కదా బీజేపీ జనసేనగా.
మామూలుగా కాదన్నా స్వామి. అసలు ఇప్పుడు మా పులిందలోనే టాక్ వస్తుందంటే ఏందన్నా అర్థం చేసుకోను ఇంకరా.
అవు జనాలు నా కొడుకులు డబ్బులు ఏమో కోట్లు కూడా సెటిల్మెంట్ అవి చేసుకుంటారు వాళ్ళు. ఈ మనవరుడు ఏం బిక్తాడా?
ఏ మనోహర్ రెడ్డిది ఏంది ఏంది లేదంతా లొట్ట. అంత పెద్ద అవినాష్ రెడ్డినే పాపం ఆ కేసులు తిరుక్కొని ఆయన సావు ఆయన ఆయన సంపాదించిన లెక్క అంతా కేసులకే సరిపోయాయి.
మనవడు సెటిల్మెంట్ ఉన్నాడు కదా, వయసు మధ్య ఏం చేస్తున్నాడు?
ఈ సెటిల్మెంట్లు చేస్తే ఇంక వాళ్ళకు ఉండే పదవులు కూడా పీకేస్తాడు జగనన్న.
అట్నా బి?
అంతే కదన్నా, ఏదైనా అన్నకు ఉపయోగపడేంత వరకు ఎవరైనా అది అది మనమైనా
అవు మరి మరి ఇప్పుడు ఎట్లా మరి జనాలు తక్కువ వచ్చింది? నిన్న నా నైట్ క్లాస్ వేసుకొని ఉంటాడు జగన్.
ఫుల్గా వేసుకుంటాడు.
అందులో మొట్టమొదటి మొదటి రోజు ఎట్లంటే మొత్తం అది ఏమంటారంటే ఒక నెగిటివ్ వేలో పోతాయి కదా, నెగిటివ్ థాట్ జనాలకి.
ఏ ఏముందన్న నెగిటివ్ ఏముందన్న, జనాలు వస్తేనేమి రాకపోతేనేమి మనల్ని కాదని ఆడికి పోతాడా?
ఏ గెలుస్తాం లేబ్బి, అవన్నీ అంత అంత లేదు కానీ టీడీపీ గీడీపీ ఏం రాదు కానీ రష్యా మొత్తం మీద మనం గెలుస్తాం, ఏం కాదు.
అట్లా గెలుస్తాడు. మన పార్టీనే అన్న గెలిచేది, ఇంక అట్టా ఊగదంపుడు దంచుకోవాల్సిందే మనము.
ఏ అదేం లేదు లేబ్బి.
అయ్యే
ఇంకేంతవరకు వచ్చింది ఎన్ని సంగతి
ఏమో ఏముందన్నా ఇదే మీటింగ్ గురించి చర్చ ఈరోజు అంతా. అందుకే ఇంకా
కాదు, పెళ్లి చూపులు ఎంతవరకు వచ్చాయి నీకు?
యాడ పెళ్లి చూపులన్నా ఈ జగనన్న ఇచ్చిన వాలంటీర్ ఉద్యోగాలకి ఈ సచివాలయం ఉద్యోగాలకి పెళ్లి చూపులు ఉన్నా ఇంట్లో కూడు పెట్టేది బరువుగా ఉంది అమ్మ ఆయనకి. ఇంకేందన్నా ఇంకేమన్నా
ఇప్పుడు మీకు వాలంటీర్లకు మీకు అవి ఇప్పుడు రైట్స్ లేవేమో కదా.
రైట్స్ లేవు, అన్నీ పీకేసినారు. ఇంకేం చేస్తాం, అందుకే మాకు దిక్కు తెల్ల. ఇంతకుముందు అంటే చేతివాటం ఉండారు అంతా, ఇప్పుడు ఏడ ఇంకా చేతివాటాలు పోయినాయి, అన్నీ పోయినాయి. అదే ఇప్పుడు ఆలోచిస్తున్నాం, ఏంది బా అన్నకు ఓటేయాలనా, మన అన్నకి ఏంది ఉద్యోగాలు ఉన్నిస్తారా పీకేస్తారా? బా చంద్రబాబు ఏమో ఇంకా డెవలప్ చేస్తాం మీకు ఐదు వేల నుంచి ముప్పై వేలు నలభై వేలు అంటున్నాడు. ఇంకా అన్న వైపు చూడాలనా ఆయన వైపు చూడాలనా, మేము డైలమాలో ఉన్నాం.
ఉమ్, ఉమ్,
ఏం చేస్తారంటావు చంద్రబాబు ముప్పై వేలు
ఏమన్నా ఆయన
అంటే? ముప్పై వేలు ఇస్తా అంటే ఇప్పుడు నువ్వు గొ- గొర్రెలాగా నమ్మొద్దు మీరు. ముప్పై వేలు ఇస్తా అంటే ఆ ట్రైన్ వచ్చేలా మీకు చూస్తా అని చెప్పి అట్లా, అంటే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఏదో ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు.
అది ఆ, ఉమ్.
అట్లా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదో పెట్టి మీకు ట్రైనింగ్ కోచింగ్ అవి ట్రైనింగ్ నేర్పి జాబులు అట్లా.
మే మేము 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 నిన్న మన పార్టీ వాళ్ళ కింద చెప్పి చెప్పినాము, ఏంది నిన్న ఆయన ముప్పై నలభై వేలు అంటున్నాడు, మనం యాభై వేలు అని ఒక మాట చెప్పండి వాలంటీర్లకి, బ్రహ్మాండంగా మనం కూడా గుద్దుతారంత వాలంటీర్లు గుద్దిస్తారు అని చెప్పిన.
ఆ. ఉమ్, ఉమ్, ఆ, ఓకే.
వాళ్ళు ముప్పై అంటే మనం యాభై అన్నాం, వాళ్ళు అరవై అంటే మనం డెబ్బై అన్నాం.
ఏ ఇయ్యొద్దు ఊరికి మాట పోతుంది. ఇప్పుడు మన అమ్మవాడు ఇద్దరికి ఇచ్చిన ఒకరికి ఇచ్చినట్టు ఉంటుంది.
ఏది మాటలన్నా మన అన్న ఏం చెప్పినా జనాలు నమ్ముతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మన అన్నకుండే క్రెడిబిలిటీ అది, మన అన్నకుండే క్రెడిబిలిటీ జనాలు అది, ఏం చెప్పినా నమ్ముతారు జనాలు.
అంతేటా?
అంతే. మన అన్న పోయినసారి అందరికి ముద్దులు పెట్టి నమ్మించినాడు, ఇదే ఈ పొద్దున కొత్తగానే, అందుకే అన్న మీద వదిలేసినాం అంతా అన్న.
సరే సర్లే అబ్బి, నేను మళ్ళీ మళ్ళీ చేసి వేరే కాల్ వస్తుంది.
సరే సరే అన్న.